Yes you I Vande భారత్లో రెండోసారి. బట్ ఆఫ్ కోర్స్ ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఒక క్లాస్ అంత ముందు వెళ్ళాం, ఇప్పుడు ఇంకో క్లాస్ ఇది. ఆల్రెడీ మా ప్రయాణం మొదలై రెండు గంటల పైన అయిపోయింది. ఇవాళ రైలు ఆలస్యం కూడా, కానీ ఇది చాలా బాగుంది. ఈ కోచ్ చాలా బాగా డిజైన్ చేశారు. వీళ్ళు ఏదో ఫుడ్ అది ఇక్కడ చాలా బాగా సర్వ్ చేస్తారు. మేము తినంగానే ఇవన్నీ హాట్ బాక్సులు అన్నీ పెట్టి, హాట్ బాక్సెస్
Yeah. Hot case.
చాలా బాగా డిజైన్ చేశారు అద్భుతంగా. Even
A C panel.
A C A C band इसमें क्या मिले?
Panel, sir. A C controller.
नहीं नहीं, हाँ अच्छा अच्छा, इसके लिए, हाँ अच्छा अच्छा, हाँ
Yeah, electric. This is hot water. Hot case.
hot water, oh wonderful wonderful.
Water burner.
మనకి హాట్ వాటర్ కావాలంటే మళ్ళీ ఇబ్బంది పడక్కర్లే.
Deep fridge.
ఏ fridge, deep fridge, bottle cooler, wonderful design.
Water burner cooler. Yes, sir.
बहुत अच्छे से बनाया, बहुत अच्छा. లీడరు కరెక్ట్గా ఉంటే ఇలాంటివన్నీ బాగుంటాయి, వైభవం వస్తుంది. మన దేశం చాలా విషయాల్లో ముందుకెళ్ళింది, ఇంకా వెళ్తుంది. అయితే మనం ఇప్పుడు అవశ్యం ఏమిటంటే దేశభక్తి కలిగి ఉండడం. మనకి చాలా నిర్లక్ష్యం ఉంది. ఎన్ని విషయాల్లో నిర్లక్ష్యం ఉందంటే, మన దేశాన్ని ఎవరైనా విదేశస్తులు చూడడానికి వచ్చారంటే ఏ కారణం చేత వస్తారు? మన రోడ్డు చూడడానికి కాదు, మన దేవాలయాలు చూడడానికి, మన యొక్క సాంప్రదాయాన్ని చూడడానికి వస్తారు. ఎందుకంటే ప్రపంచంలోనే ఉత్కృష్టమైనటువంటిది. మనం టెక్నాలజీని అందిపుచ్చుకోవడం, దాన్ని సరైన మార్గంలో వాడడం మంచిది. కానీ అది మానవ హననానికి ఉపయోగపడితే ఆ టెక్నాలజీ ఎవరికి ఉపయోగం? ఇప్పుడు న్యూయార్క్లో, లండన్లో రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ఆక్రమిస్తున్నారు, కబ్జా చేస్తున్నారు. మీకు తెలుసు, ఒకప్పుడు పాకిస్తాన్ పుట్టించిన వాళ్ళే. మనం లోపలికి వెళ్దాం ఒకసారి. భాస్కర్ ఏంటి
హైదరాబాద్.
అంటే గుంటూరు దగ్గర కోటప్ప కొండ ఉంది తెలుసా?
చిలకలూరిపేట, నరసరావుపేట.
తెలుసా? ఆ కొండ మీద కాకులు ఎగరవు తెలుసా?
అవును సార్, విన్నాను సార్, విన్నాను.
విన్నారా? ఆ శాపం ఎప్పుడో కాకులకి శివుడు శాపం ఇచ్చాడు. కోటప్ప కొండ మీద ఉంటాడు కాబట్టి దేవుడు ఆయన్ని మన చాగంటి కోటేశ్వర గారు ఉన్నారు కదా,
అవును.
మీ పేరేంటి?
కోటేశ్వర.
శ్రీ శివుడి పేరు. సరదాగా ఏం చెప్తారంటే, కోటి నీకు లేదు పోటీ, నేను హైదరాబాద్ వస్తే దిగేది కోటి, కృష్ణ ఇది నాటి. అయితే మనం ఆ పేరు వెనకాల ఏముంది అని తెలిస్తే మన లోపల ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కోటేశ్వరరావు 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 అంతేనా కదా? కోటప్ప కొండ, దాని చరిత్ర, ఆ శివుడు త్రికూటాచలము అంటారు దాన్ని. త్రికూటాచలం. అలా కోటప్ప కొండ అయిపోయింది తెలుగులో. త్రీ అంటే మూడు కదా.
శ్రీ కోటేశ్వర
ఈ త్రికూట దాని వెనకాల ఇంకా చాలా చరిత్ర ఉంది. భాగవతంలోకి వెళ్ళాలి, గజేంద్ర మోక్షం, అది త్రికూటం, ఇలా చాలా. మళ్ళీ తాత్వికంగా అంటే మనం ఫిలసాఫికల్గా వెళ్తుంటే దాంట్లో మీనింగు, మళ్ళీ మూడు గుణాలు, అలా లైఫ్ని జస్ట్గా గడపకూడదు, బెస్ట్గా గడపాలి. బెస్ట్గా గడపాలంటే మూడు సార్లు తినడం, ఆరు సార్లు పడుకోవడం కాదు. ఇప్పుడు నేను అక్కడ కూర్చున్నాను, కూర్చుంటే వాళ్ళు ఇద్దరు, మన జర్నీ స్టార్ట్ అయ్యి త్రీ అవర్స్ అవ్వలేదేమో, ఎనిమిది తొమ్మిది త్రీ అవర్స్ అవ్వలే.
టెన్ థర్టీ.
ఈ త్రీ అవర్స్లో మూడు సార్లు తెప్పించుకున్నారు ఏవో తింటాను. ఎందుకు? నేను చెప్పాను వాళ్ళకి, ఒకసారి తినేయాలి అయిపోవాలి. మీరు తినరా అన్నారు, నేను పండ్లు తిన్నాను చాలు. సూప్ తాగుతారా? నువ్వు తోపు, నువ్వు తాగు సూపు. విషయం ఏంటంటే మన జీవితానికి ఎయిమ్లెస్గా ఉండ ఉంటే ఏమవుతుందంటే, ఏంటి కానా పీనా సోనా జానా, కానా పీనా సోనా జానా, అది కాదు కదా లైఫ్.
సో అలా
భాస్కర తమోగుణ తస్కర, తమోగుణాన్ని తొలగించేవాడు భాస్కరుడు. తమోగుణం అంటే ఏంటి? Mode of ignorance. అంటే ఏంటి చెప్పనా?
అదే
పడుకోనా తమోగుణం. ఏం చెప్పావు ఇందాక?
ఆ.
That's call తమోగుణం. యాక్టివ్నెస్ ఉండదు.
I guess.
సూర్యుడు ఏం చేస్తాడు? చురుక్కు మనిపిస్తాడు. ఆ తమోగుణంలో ఆ నిద్రలో ఆనందం ఉందనుకునేటువంటి మూర్ఖుడికి అసలు ఆనందం అది కాదురా. పొద్దునే లేచి చన్నీళ్ళు స్నానం చేసి అసలు గుళ్ళోకి వెళ్ళి హారతి చూసి, లేదు మేడెక్కి జపం చెయ్యి, దేవుడికి దీపం పెట్టి పూజ చెయ్యి, ఆ కిక్కు అనుభవించాలి. నేను అనుభవించా, నేను అనుభవిస్తున్నా. అంటే నిద్రలో అనుభవించేది కూడా కిక్కే, కానీ అది నిన్ను కిక్కు చేస్తుంది, నిన్ను సిక్కు చేస్తుంది, నిన్ను బుక్కు చేస్తుంది.
అదే
మళ్ళీ పుట్టాల్సి వస్తుంది. అందుకని తెలివైన వాడు కాలాన్ని బాగా గడుపుతాడు. కాలాన్ని బాగా గడపడం అంటే బాగా చదవడం, బాగా వినడం, బాగా జపం చేయడం, భగవంతుడి గురించి ఆలోచించడం. సూర్యుడికి ఇంకో పేరు మిత్ర. శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్తారు. మిత్ర అంటే
స్నేహితుడు.
స్నేహితుడు. ఎందుకు స్నేహితుడు? కష్టంలో ఉన్నప్పుడు తీర్చిన వాడిని స్నేహితుడు అంటాం.
ఆదుకున్నాడు.
మన కష్టం ఏమిటి? లిమిటెడ్గా ఉన్నాం. మిత్ అంటే తక్కువ, మిత్ర లిమిటెడ్గా ఉన్న స్థితిని తొలగించేవాడు మిత్రుడు. ఇప్పుడు మనం రాత్రి కదా, రాత్రి దీనివల్ల లైటింగ్ అదే పెట్టుకున్నాం. బట్ సూర్యుడితో ఇది సమానం కాదుగా. ఒకసారి సూర్యుడు వచ్చేస్తే ఈ లైట్లన్నీ చిన్న అయిపోతాయి. అంటే అన్లిమిటెడ్గా నీకు ఉపకారం చేస్తాడు. అన్లిమిటెడ్. మిత్ అంటే తక్కువ, ఆ లిమిట్నెస్ తొలగించి వ్యాస్ట్గా నీకు ఇచ్చేవాడు సూర్యుడు. అందుకని ఆయన మిత్ర, శంనో మిత్ర వరుణ అని చదువుతారు. అందుకని మనం అందరం కూడా పొద్దున్న లేవడం, సూర్యుడికి నమస్కారం చేయడం, ఇవన్నీ అలవాట్లు. ఎందుకు? మంచి అలవాట్లు, హెల్తీ హ్యాబిట్స్. మనం ఏంటంటే సంపాదిస్తున్నాం కదా అనుకుంటున్నాం. ఏం సంపాదిస్తున్నాం? ధనాన్ని సంపాదిస్తాం, కానీ ఒక రూపాయి పట్టుకెళ్ళవుగా. అందుకని మనశ్శాంతిని సంపాదించాలి, ఆనందాన్ని సంపాదించాలి, భక్తిని సంపాదించాలి, మోక్షాన్ని సంపాదించాలి. దానికి ఈ జన్మ. లేదా మళ్ళీ వస్తుందా? నడుస్తూ నడుస్తూ చచ్చిపోతున్నారు, నిలబడి చచ్చిపోతున్నారు, కూర్చుని చచ్చిపోతున్నారు. అందుకనే కాలక్షేపో నా కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. అందుకని యముడికి దయలేదు. మనం తొందరగా మన కాలాన్ని పూర్తి చేసేసి ఎక్కడి నుంచి వచ్చామో అక్కడ వెళ్ళిపోవాలి. ఎక్కడి నుంచి వచ్చాం?
దేవుడి దగ్గర నుంచి వచ్చినాం, దేవుడి దగ్గర
వెళ్ళిపోవాలంటే భగవన్నామం చెయ్యాలి.
దానికి మనం ఏం చేస్తున్నాం?
మన కోసం మనం ఏమన్నా చేయడాలి. ఏమిటంటే మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా గోవింద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
నన్ను మీకు ఏకాదశి పేపర్ ఇస్తాను, వస్తారా? ఇలా స్విచ్ నొక్కితే చక్కగా ఓపెన్ అయిపోద్ది.
చాలా వెడల్పుగా చాలా స్పేషియస్గా ఉందన్నమాట. మీకు ఏకాదశి పేపర్ ఇస్తాను, రేపే ఏకాదశి.
ఓకే
కూర్చో. నన్ను మీ తిండి తిప్పలైనయా?
సరే, ఇంకా కాలే, ఇప్పుడు వచ్చిన.
అవునా అవునా నాన్న, రేపే ఏకాదశి నాన్న, ఫాలో అవ్వండి
ఓకే ఓకే, నాకు ఒకసారి ఇన్స్టా ఐడి చెప్పండి నాకు, మీ ఇన్స్టా ఐడి.
నాన్న. రేపు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ పేర్లు మాత్రం ఖచ్చితంగా చదువుకోండి నాన్న.
Radha Manohar.
Please. మీకు కార్డు ఇచ్చానా?
ఇచ్చారు, this one.
Ekadashi right నాన్న.
Thank you sir. ఎప్పుడు అప్లోడ్ అవుతుంది?
నాన్న హరే కృష్ణ.
అప్లోడింగ్ ఎప్పుడు ఉంటుంది?
ఒక వారం పైన వెళ్ళాలి, వైఫ్ ఎంత కావాలి.
ఇంకోటి, నెక్స్ట్ మంత్ లెవెన్త్కి నా marriage.
Oh all the best in advance. ఉండు, ఓ గిఫ్ట్ ఇచ్చాక నువ్వు షిఫ్ట్ అయిపోతావు. వెరీ గుడ్. ఎక్కడ మ్యారేజ్?
మే మేడ్చల్ మేడ్చల్.
మేడ్చల్. ఓ Very good. అక్కడ మాది ఒక ఇస్కాన్ టెంపుల్ ఉంది, కృష్ణ బలరాం నైమిషారణ్యం, న్యూ నైమిషారణ్యం అని.
అవును అవునవును అవునవును అవునవును. ఇస్కాన్ ఉన్నది, ప్లస్ ఇంకో జైన్ టెంపుల్ కూడా ఉంది అక్కడ మాకు.
అవును అవును అవును. ఈ తలకాయ పెద్ద తలకాయ పడద్దో పడదా,
I will try.
లేకపోతే నేను ఇంకోటి తీస్తా, లోపల ఉన్నాయి. I have రెండు సేమ్ సైజే. నాకు డౌటే, ఒకసారి ట్రై చేయి. ఈ లోపల దాన్ని తీర్చుదాం.